ఫ్రెండ్స్, మనికంట విషయంలో బిగ్ బాస్ ఇప్పుడు ఊహించని సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడంటే మనం నిన్నటి ఎపిసోడ్స్ నుంచి ఒకసారి మాట్లాడుకోవడం ఖచ్చితంగా జరగాలి. నాగార్జున ఈరోజు సాటర్డే ఎపిసోడ్లో మణికంఠకి చాలా ఎక్కువగా తిట్టడం జరిగిందంట. కానీ మనం ఒకసారి నిన్నటి ఎపిసోడ్ని కనుక చూసినట్టయితే యష్మిన్ లోపలికి పిలిచి మీకు ఇష్టమైన వ్యక్తులు ఎవరు అంటే నిఖిల్, పృథ్వీ అని చెప్పింది. అయితే అసలు యష్మికి మణికంఠకి సంబంధించిన ఫుడ్ పంపించడం కరెక్టా? నిజంగా మణికంఠ వాళ్ళ మిస్సెస్ ఫుడ్ అండ్ మెసేజ్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా పంపి పంపించింది. దానికోసం మణికంఠ చాలా ప్రయత్నిస్తున్నాడు. అసలు తను బిగ్ బాస్కి వచ్చిందే తన వైఫ్ అండ్ తన పాపకి సంబంధించి, అంటే వాళ్ళ మధ్య ఫ్యామిలీ ఇష్యూస్ చాలా ఉన్నాయన్నమాట. అంటే డబ్బు కోసమో లేకపోతే వేరే దానికోసమో కన్నా కూడా ఫస్ట్ వాళ్ళ మిస్సెస్ని తను ఆ ఇష్యూస్ నుంచి బయటపడాలి. విడాకులు తీసుకోవడం ఎంతసేపు కాదు కదా. అయితే యష్మికి యష్మికి మణికంఠకి పడట్లేదని తెలిసినా కూడా బిగ్ బాస్ యష్మికే మణికంఠ ఫుడ్ ఇవ్వడం జరిగింది. సో మా ఆబ్వియస్లీ మనం అందరం అనుకున్నట్టే యష్మి మణికంఠ ఫుడ్ని వదిలేసి నిఖిల్ ఫుడ్ని తీసుకొచ్చింది. ఓకే, దాంతో మణికంఠ బాధపడ్డాడు, ఏడ్చాడు. అక్కడ మిడ్ వీక్ ఎలిమినేషన్లో కొంచెం ఎక్స్ట్రా ఇదయ్యాడు. అండ్ పప్పీ విషయంలో కూడా ఎమోషనల్ అయ్యాడు. ఎమోషన్ ఎందుకు అయ్యాడు? తను మామూలుగా అయ్యాడు. అయితే ఈరోజు ప్రోమోలో చూసినట్టయితే యష్మికి సంబంధించి ఫైవ్ లెటర్స్ నాగార్జున చెప్పడం జరిగింది. మరి మణికంఠకు కూడా చెప్పాలి కదా. సో ఈ రోజు ఏం జరగబోవచ్చు అంటే జరగచ్చు అంటే మణికంఠన్ కూడా ఏదో ఒక సీక్రెట్ చెప్పి వాళ్ళ మిస్సెస్ పంపించిన మెసేజ్ని స్క్రీన్ మీద చూపించే అవకాశాలు ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఎందుకనంటే మణికంఠ యష్మికేమో వాళ్ళ ఫాదర్ మాట్లాడట్లేదు గత కొన్ని రోజులుగా. మణికంఠకేమో లా సెకండ్ వీక్ నుంచి ఏమి రాలా, తను త్యాగం చేశాడు. లెటర్ ఒకటి, బొమ్మ ఒకటి, నైనికాకిను సీతాకి బొమ్మలు వచ్చాయి. ఓకే, నబీల్కి వాళ్ళ వాళ్ళ మదర్ నుంచి లెటరో లేదా ఫోటో, వాళ్ళ ఫోటో వచ్చింది, వాళ్ళ మా ఫాదర్ అండ్ తనది ఫోటో వచ్చింది గుర్తున్నట్టయితే. బట్ మణికంఠకి ఏమీ రాలేదు కాబట్టి యష్మికి ఆ ఫైవ్ లెటర్స్, మణికంఠకి ఈ రకంగా సర్ప్రైజ్ ఇస్తే బాగుంటుందనేది అందరూ అనుకున్నారు. మరి నాగార్జున ఏం చేస్తాడో తెలియట్లేదు.